హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా masala majjigaని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ masala majjiga అయితే నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ masala majjigaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Summer special masala majjiga తయారు చేసుకోవడానికి నేను ఒక రోల్ని తీసుకున్నానండి. దీంట్లో ఓ పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు జీలకర్ర లైట్గా నలిగింది కదండి, మరీ మెత్తగా పౌడర్లా చేసుకోవసరం లేదు. ఇప్పుడు దీంట్లో చిన్న ముక్క అల్లం ముక్క తీసుకోవాలి. దీన్ని కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. అల్లం ముక్క కూడా నలిగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న పచ్చిమిరపకాయని తీసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా ఎక్కువ మెత్తగా పేస్ట్లా దంచుకోక్కర్లేదండి, కొంచెం ఫోర్స్గా దంచుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, కరివేపాకు దంచేసాను కదండి. ఇప్పుడు ఈ దంచిన పేస్ట్ని చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇదైతే చాలా టేస్ట్. ఈ మసాలాలు వేసుకుని మజ్జిగ చేసుకుని తాగడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు masala majjiga ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఒక మట్టి కుండను తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర మట్టి కుండ లేకపోతే స్టీల్ గిన్నెలో కానీ లేకపోతే మిక్సీ జార్లోనైనా మిక్సీ పట్టుకుని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ఒక బౌల్ పెరుగుని తీసుకుంటున్నాను. ఇదే బౌల్లో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. కూలింగ్ వాటర్ అండి ఇవి. మజ్జిగ చిలుక్కునే చల్లకామ తీసుకుని మజ్జిగ చేసుకోవాలండి. మీకు ఇలా చేసే ఓపుకుంటే ఇలా న్యాచురల్గా చేసుకుంటే చేతితో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మీకు కూడా తెలుసు. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే మిక్సీ జార్లో కూడా బ్లెండ్ చేసుకుని తీసుకోవచ్చు. కానీ సమ్మర్లో కూల్ కూల్గా ఇలా మజ్జిగ చేసుకుని తాగడం వల్ల కడుపులో చాలా చల్లగా ఉంటుందండి. చలువ చేస్తుంది కూడా. వేడి తాపం నుంచి ఉపశమనం పొందొచ్చు. మనం తీసుకున్న పెరుగు కమ్మటి పెరుగు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి.
హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మసాలా దంచి పెట్టుకున్నాం కదండి, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఈ పేస్ట్ని ఇప్పుడు ఈ మజ్జిగలో వేసేసేయాలి. ఒకసారి మళ్ళీ మజ్జిగ చిలకాలండి. ఒకవేళ మీకు కరివేపాకు దంచుకుని వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక కరివేపాకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్టు, మసాలా మొత్తం మజ్జిగలో కలిసి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకవేళ మీరు ఇలా తాగడానికి ఇష్టపడితే కనుక ఈ అల్లం, కరివేపాకు, ఈ పచ్చిమిర్చి, ఈ ముక్కలు నోటికి తగులుతాయండి, ఇలా తాగేసేయచ్చు. లేదు ఇలా ఇష్టం లేకపోతే కనుక వీటిని వడకట్టి తీసుకోవచ్చు. ఇదిగోండి, నేను తీసుకున్న ఈ మజ్జిగ కామ అయితే, ఈ మజ్జిగ చేసుకునే బ్లెండర్ అయితే చూసారు కదండి ఎలా ఉందో. ఈ వేస్ట్ అంతా ఇదే తీసేస్తుందండి. నేను మళ్ళీ వడకట్టిన అవసరం లేకుండా దీంట్లోనే వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకుని వేరే బౌల్లోకి తీసేసుకుని వేసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ మజ్జిగలోకి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే పుదీనాని ప్రిఫర్ చేస్తున్నాను. దీంట్లోనే ఇలాగా 2 ఐస్ క్యూబ్స్ వేసుకుని చాలా చల్లగా తాగేసేయచ్చండి. ఇంతేనండి, చూసారు కదండి summer special masala majjiga ఎంత సింపుల్గా రెడీ చేసేసానో. ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి ఒక్కసారైనా, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.